ఇరవై ఒక వెయ్యి గజానంద్ గారి పాట. గజ చెప్పండి, చెప్పండి తొందరగా. జై బోలో దుర్గా భవానీ మాతాకి. ట్వంటీ వన్ థౌజండ్ ఎవరి పాట? హ? నాదే, ఆ. నాదే. తొందరగా చెప్పాలి. ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు గజానంద్ గారి పాట. ఇరవై ఒక్క వెయ్యి ఒకటోసారి, ఇరవై ఒక్క వెయ్యి రెండోసారి, ఇరవై ఒక్క వెయ్యి. ఆగండి, ఆగండి. చెప్పండి, చెప్పండి.
Twenty two twenty two
Twenty two thousand Arvind Arvind గారి పాటనా?
పేరు పేరు తులసి తులసి.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉదయ్ గారి పాట. ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉదయ్ గారి పాట. ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉదయ్ గారి పాట. ఇరవై ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉదయ్ గారి పాట. త్వరగా చెప్పాలమ్మా, ఎవరికి రాదు అవకాశం, మళ్ళీ మళ్ళీ వస్తుందా చెప్పండి? సంవత్సరంలో ఒకటేసారి వస్తుంది, తర్వాత సంవత్సరం అంతా మనం ఎంతైనా సరే సంపాదించుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే పాల్గొనవచ్చు. అమ్మవారి యొక్క
ఇరవై ఆరు తులసి.
ఇరవై ఆరు వేల రూపాయలు తులసి గారి పాట. ఇరవై ఆరు వేల రూపాయలు తులసి గారి పాట. ఎవరైనా పాల్గొనవచ్చు. ఎవ-